Hi friends, good evening. Welcome back to our channel Mk study info. మనము 7th క్లాస్లో కవి పరిచయాలు అయితే చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, టెట్ అండ్ డిఎస్సిలో భాగంగా. ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే వీడియోని లైక్ చేయండి తప్పకుండా. ఇప్పుడు మనము నెక్స్ట్ రచయిత వచ్చేసి దేవులపల్లి రామానుజరావు. ఈయన రచించిన ఈయన పాఠం వచ్చేసి గ్రామాలలోని వేడుకలు, క్రీడా వినోదాలు. దేవులపల్లి రామానుజరావు గారి గురించి చూద్దాము మనం ఇప్పుడు. ఆంధ్ర సాహిత్య సాంస్కృతిక ఉద్యమ నిర్మాతల్లో ఒకరు, జాతీయ పునరుజ్జీవన మహోద్యమ కార్యకర్త, తెలంగాణ ప్రజలు గర్వించదగ్గ రచయిత దేవులపల్లి రామానుజరావు. హన్మకొండ జిల్లాలోని దేశాయిపేట గ్రామంలో వెంకట చలపతిరావు, ఆండాలమ్మ దంపతులకు జన్మించారు. ప్రాథమిక విద్య దేశాయిపేటలో, హై స్కూల్ విద్య హన్మకొండలో పూర్తి చేశారు. 1946లో శోభ అనే సాహిత్య మాసపత్రికను ప్రారంభించి సంపాదకుడిగా ఉన్నారు. గోల్కొండ పత్రికను కొంతకాలము నడిపించారు. పచ్చతోరణం, సారస్వత నవనీతం, తెలుగు సాహితీ, వేగుచుక్కలు, తెలంగాణ జాతీయోద్యమాలు మొదలైనవి ఈయన రచనలు. ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు ఈయన ఆత్మకథ. ఆంధ్ర సారస్వత పరిషత్తుకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అధ్యక్షుడిగా, రాజ్యసభ సభ్యుడిగా విశేష సేవలు అందించారు. ఈయన కాలం ఏంటిదంటే 1917 ఆగస్టు 25, అలాగే 1993 6/8 వరకు. ఓకేనా? కాలం కూడా ఇంపార్టెంటే ఫ్రెండ్స్. అలాగే వాళ్ళు ఏ ఏ డిస్టిక్లో పుట్టారు, ఏ ఊర్లో పుట్టారు, ఆ డిస్టిక్లోని ఏ ఊరు, ఏ గ్రామం అని కూడా అడుగుతారు. సో గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కవి వచ్చేసి స్త్రీలు పొంగిన జీవగడ్డ రాయప్రోలు సుబ్బారావు. రాయప్రోలు సుబ్బారావు గురించి చూద్దాము. భావ కవిత్వానికి పేరెన్నికగన్న రాయప్రోలు సుబ్బారావు గుంటూరు జిల్లా గార్లపాడు గ్రామంలో జన్మించాడు. తృణకంకణం, స్నేహలత, స్వప్నకుమార, కష్టకమల, ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల మొదలైన కావ్యాలను రచించాడు. రమ్యలోకం, మాధురి దర్శనం ఈయన రాసిన లక్షణ గ్రంథాలు. అద్భుత వర్ణనలు, తెలుగుదనం, దేశభక్తి రాయప్రోలు కవిత్వంలో అడుగడుగునా కనిపిస్తాయి. ఈయన కాలం వచ్చేసి 13 మార్చి 1892 నుండి 30 జూన్ 1984 వరకు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది రాయప్రోలు సుబ్బారావు గారి గురించి. ఈయన గుంటూరు జిల్లా గార్లపాడు గ్రామం. గ్రామం గుర్తుంచుకోండి, గుంటూరు జిల్లా గార్లపాడు, రాయప్రోలు సుబ్బారావు. ఫ్రెండ్స్, కవి పరిచయాలు అయితే కంప్లీట్ అయ్యాయి 7th క్లాస్లో. నెక్స్ట్ వచ్చేసి మనము అర్థాలు, పదాలు, అర్థాలు లాస్ట్ అంటే టెక్స్ట్ బుక్ చివరిలో ఉంటాయి కదా, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అర్థాలు కానీ సామెతలు కానీ జాతీయాలు కానీ చూసుకోవాలి ఒకసారి. అంబరం అంటే వస్త్రము, బట్ట.
అంబలి అంటే రాగుల పిండితో వండిన ద్రవాహారం. తైదలి రాగులంటే తైదలు. అంతరిక్షం అంటే ఆకాశం. అంతరించిపోవు నశించిపోవు. అతిశయోక్తి ఎక్కువ చేసి చెప్పటము. అతివేళ చాలా. అదృశ్యము కనిపించకుండా ఉన్నది, కనిపించనిది. అద్భుతము ఆశ్చర్యం కలిగించేది. అద్దకము వస్త్రానికి రంగు వేసే విధానము. అనిశము అంటే ఎల్లప్పుడూ. నెక్స్ట్ ఆంగికము అవయవ సంబంధమైనది. ఆకర్షించు ఆకట్టుకొను. ఆకాంక్ష కోరిక. ఆత్మజుడు పుత్రుడు కొడుకు. ఆదరణీయం ఆదరించదగినది, గౌరవించదగినది. ఆపాద మస్తకం పాదం నుండి తలదాకా. ఆవాసం అంటే ఇల్లు, నివాసం. ఈర్ష అంటే అసూయ, ఓర్వలేనితనం, కండ్లమంటతనం. నెక్స్ట్ ఉపేక్ష అంటే అశ్రద్ధ, లెక్క చేయకపోవడం, అశ్రద్ధ అలాగే లెక్క చేయకపోవడము. ఉభయతారకం అంటే ఇరువురికి మేలు జరగడం. ఉవ్విల్లూరు అంటే తహతహలాడు. ఉషస్సు అంటే తెల్లవారుజాము. ఏకాగ్రత అంటే ఒకే విషయంపై మనస్సు నిలపడం. ఏరి అంటే ఎవరి. ఒండే అంటే కాని, అటు కాని పక్షాన. ఒరులు ఇతరులు. ఔషధము మందు. కంఠీరవం సింగం సింహం. కబుర్లు ముచ్చట్లు మాటలు. ఈ కంఠీరవం అనేది కంపల్సరీగా అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఎవ్రీ ఇయర్ అడుగుతారు. అంటే ఇప్పుడు మనకు షిఫ్ట్ వైజ్ ఉంటుంది కదా, ఒక్క షిఫ్ట్లో అయినా కంపల్సరీ అడుగుతారు. కంఠీరవం అంటే సింగము సింహము. కరి ఏనుగు. కలిమి సంపద సొమ్ము. కళ్ళ అబద్ధము. కలకాలము ఎల్లప్పుడూ ఎల్లకాలము. కాలుష్యం మలినం మురికి. కూడు బువ్వ కెరటాలు అలలు. కొలిమి కమ్మరివారు ఇనుమును కాల్చే స్థలము జాగా. కొట్టము పశువుల పాక చపారము. కొండ్ర దున్నిన సాలు. కోలాటము కోలలు పట్టుకొని ఆడే ఆట. గణించి అంటే ఎంచి లెక్కపెట్టి. గుహ్వారము అంటే గుహ. గోదలు అంటే ఎడ్లు. ఘటించు అంటే కలుగు. చిద్విలాసం అంటే జ్ఞానప్రకాశం. చిల్వ అంటే పాము. చెలిమి అంటే సోపతి స్నేహము. చేటు అంటే ముప్పు ఆపద. చేప అంటే శక్తి. నెక్స్ట్ జడాశయుడు అంటే జడమైన మనస్సు కలవాడు. జపమాల అంటే జపం చేస్తున్నప్పుడు లెక్క పెట్టే పూసల దండ. జమీందార్లు భూస్వాములు, కొన్ని గ్రామాలకు ఏలికలు.
జిజ్ఞాస అంటే తెలుసుకోవాలనే కోరిక. జీవగడ్డ చైతన్యంతో తొణికిసలాడుతున్న భూమి. డొక్క అంటే కడుపు. తస్కరులు దొంగలు. తావి సువాసన. తృణము గడ్డి. తృష్ణ కోరిక. తెలిజాతి తెల్లరాతి. తెహజీబ్ అంటే ఉర్దూ పదం ఇది. సంస్కృతి. తేటి అంటే తేనెటీగ. త్యజించు వదిలిపెట్టు. దానవుడు రాక్షసుడు. దాస్యము బానిసతనము. దీప్తి కాంతి. దేవస్థలాలు దేవాలయాలు. దేహము శరీరము పెయ్యి. ద్విజుడు బ్రాహ్మణుడు. ధరణి భూమి. ధాన్యము ధ్యానము ధ్యానము ఏకాగ్రత. నిందించు తిట్టు. నిర్మితి నిర్మాణము. నెలవంక చంద్రవంక. నేర్పరులు నైపుణ్యం గలవారు. నేర్పు నైపుణ్యము. పడిశము జలుబు సర్ది. పయోనిధి సముద్రము. పరోపకారము ఇతరులకు మేలు చేయడం. పసవు అంటే పశువు రంగు. పాషాణం బండ. పెండ్యూలం లోలకం. ప్రతిమ బొమ్మ. ప్రతిష్ట కీర్తి. ప్రసిద్ధి ఖ్యాతి. ప్రాంగణం ముంగిలి వాకిలి. బాదరాయణుడు వ్యాసుడు. బంగాలు అలలు. భయద భయాన్ని కలిగించేది. మత్స్యకారులు చేపలు పట్టేవారు. మధువు తేనె. మనోరంజనం మనస్సును సంతోషపెట్టేది. మనోహరం ఇంపైనది చక్కనైనది. మాగాణం తరిపొలం. మావులు మామిడి తోటలు. మీను చేప. ముట్టె పందిముక్కు పొత్రము. ముప్పు ప్రమాదము. మేలుకొలుపు నిద్రలేపు. మైనస మేని దురద. లుప్తము లోపించినది. లాగ దూడ. వలగొను అల్లుకొను. వసుధ భూమి నేల. వక్రము ముఖము ముఖము. వాచవి నోటి రుచి. వాలము తోక. వాగ్దానము మాట ఇవ్వటం. విపినం అడవి. వీణుల విందు వినడానికి నచ్చిన. వెరుగు భయం బుగులు. వేడుక పండుగ. వ్యాఖ్యానించు వివరించు చెప్పు. శిరం తల నెత్తి. శృంగం కొమ్ము. శోభ కాంతి వెలుగు. శౌర్యం శూరత్వం. శ్రేష్టమం ఉత్తమం గొప్పది. సంజ్ఞ పేరు గుర్తు. సమరం ఓర్పు. సాదృశ్యం పోలిక. సాంగత్యం సోపతి స్నేహం. సున్నితం మెత్తని సుకుమారం. సృజన సృష్టి. సైన్యపాలి సైన్యపాలకుడు సేనాని. సౌజన్యం మంచితనం. స్పందన కదలిక. స్వప్నం కళ. హరిత్తు సింహం. సో ఫ్రెండ్స్, ఇవి ఈరోజు చూసారు కదా. మరి నెక్స్ట్ వీడియోలో పర్యాయ పదాలు అలాగే నానార్థాలు చూద్దాము. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయండి. Thank you for watching my video. Please like the video and subscribe my channel.